ఒంగోలు పశ్చిమ బైపాస్ రోడ్డు నిర్మాణ ప్రతిపాదనలపై నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతున్న ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా.
ఆ రోడ్డు మీద ఎక్కడ కట్ అయినా అక్కడ
అంటే ఆ మూమెంట్ ఆఫ్
స్ట్రైట్ హైవే.
ఎందుకంటే గ్రోత్ ఏరియా కాబట్టి మిగతా అన్ని చిన్న చిన్న.
మెయిన్ రోడ్ నీకు హాఫ్ కట్ చేసినా కూడా ఒంగోలు మంగమూరుకే ఇచ్చుండాలి.
ఇది సార్ ముంగమూరు రోడ్డు ఇది వస్తుంది సార్.
పైన గ్రీన్ కి ఇచ్చిన పైన ఉందండి గ్రీన్ ఎండింగ్ ఒంగోలు Mangamuru road. No, left side
పైన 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 పైన
ఇది
అది కరెక్ట్.
అటు కాదు సార్, క్రాస్
అది ఇంపార్టెంట్ రోడ్.
ముంగమూరు రోడ్డు ఇది ఇక్కడి నుంచి వస్తుంది.
10,000 to 1850.
అది కరెక్ట్.
అది ఫోర్ లేన్ జరగాలి సార్. అక్కడ ఒంగోలు నుంచి ఫోర్ లేన్ అక్కడ.
ఫోర్ లైన్ ఎక్కడ? ముంగమూరు రోడ్.
నా సజెషన్ ఏంటిదంటే ఆల్రెడీ ఏమైనా ఎగ్జిస్టింగ్ డొంకలు గింకలు ఏదైనా 60-100 ఫీట్లు ఉన్నాయి అవి.
There is a possibility they have to study, sir, and they can merge it here. So చేస్తే at least 15-20 kilometers వచ్చేస్తుంది.
Very good. Cherukumpalem వాళ్ళ ఊరు వస్తుంది.
So about 600 700 చేస్తాం.
నా ఊరు Cherukumpalem.
So 600 700 crores we can complete.
Oh very good, better అండి.
Sir, more than the vehicles Chimakurthi నుంచి really big
Justification అని అదే రాయాలి సార్.
అదే రా.
ఇన్ని వెహికల్స్ వస్తున్నాయి and it is a granite vehicles. దానికి ఏంటంటే మల్టీ యాక్సిల్ వెహికల్స్.
multi axle vehicles
దాన్ని ఏంటంటే ఈక్వలెంట్ should join NH. ఇంత చేయాలంటే సిటీలో వస్తుంది, డీకంజెషన్ కంజెషన్ అవుతుంది, యాక్సిడెంట్స్ ప్రోన్ అవుతుంది. సో ఇవన్నీ కూడా చెప్పాలి.
and cost of land.
Environment దగ్గర అంటే మన ఆర్ఎంబీ దగ్గర ఎవ్రీ ఇయర్ చేస్తారు, ఎవ్రీ 6 మంత్స్ కి చేస్తుంటారు ట్రాఫిక్ సర్వే.
ఓహో,
ఆ డేటా తీసుకొని ఆ data latest
జరుగుతుంది సార్, ఇప్పుడు స్టార్ట్ చేశారు మనకి.
కొంచెం. So when can we meet again అండి? అప్పుడు ఇంకా మన Nellore MLA ఉండాలి, ప్లస్ కొండేపి అందరూ పెట్టుకొని మాకు ఉండేది ముగ్గురు ఎమ్మెల్యేలే దీని ఏరియా అంటారు.
Amaravati sir. If any అంటే ఇక్కడ అంటే మీ సైడ్ నుంచి సార్,
బట్ యూజ్ చేసేది అంతా మొత్తం డిస్ట్రిక్ట్.
మీ వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే మీ వరకు.
అంటే మీ సైడ్ నుంచి సార్.
ఈస్టర్న్ సైడ్ చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది, ఎంత ఫ్లైఓవర్ అదంతా కూడా జనరల్.
సార్, ఇప్పుడు మనకు కూడా వస్తుంది. ఇప్పుడు ఇయర్లు అంతా కూడా ఇప్పుడు మన అమరావతి అవుటర్ రింగ్ రోడ్ చూస్తున్నాం సార్.
అవును.
అది that is about 16,000 crores. And this మన port Nizampatnam to Guntur port connect 50 కిలోమీటర్లు చేస్తున్నాం sir. And another is Vinukonda to, so that definitely definitely sir, whenever is required, so I will share my input.
కొంచెం దీన్ని కాన్సన్ట్రేట్ చేయండి. మీరు 20,000 priority పెట్టుకుని. Yeah, please. Thank you, thank you sir.
Yes sir, thank you.
ఏం మారండి.
Mayor గారు రండి.
కాంప్లెక్స్.
చెప్పు.
వద్దురా.